వనసల్పురంలో అరెస్ట్ అయినప్పుడు అక్కడ చంద్రశేఖర్ గారు ఇన్స్పెక్టర్ ఉండేవారు ఆయన మీకు ఏ విధంగా ఇంట్రాక్షన్ చేశారు ఒక దశలో మిమ్మల్ని చంపాలని కూడా ప్లాన్ చేసినట్లుగా ఎన్కౌంటర్ చేద్దాం అనుకున్నారు సార్ ఎలా అయితే నన్ను పట్టుకున్న తర్వాత ఫైవ్ ఎక్కడ దొరికారు మీరు అసలు వనసలిపురం ఏరియాలో ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే వచ్చి పట్టుకున్నారు పట్టుకున్న తర్వాత తీసుకుపోయి ఇంట్రాక్షన్ చేశారు చేసిన తర్వాత ఎన్ని గంటలు చేశారు అయితే చేసిన తర్వాత ఏంటంటే వాళ్ళు మహబూబ్నగర్ నుంచి కొంతమంది సిఏలు డిఎస్పీలు వచ్చి ఆడికి వచ్చి నా దగ్గర ఏమైతే ఉన్నాయో రికవర్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఆడికి వస్తే నా దగ్గర అప్పటికి నా దగ్గర ఏం లేవు ఆల్రెడీ శ్యామ్ సరెంట్ అయిన తర్వాత ఆయన చూపించిన అయిపోయింది నేను కూడా అప్పుడు బయటకు వచ్చే క్రమంలోనే అరెస్ట్ అయ్యాను లేకుండా నేను కూడా సరెంట్ అయిపోయేటోని అయితే పక్క చంద్రశేఖర్ సార్ ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేసేయాలని ఫిక్స్ అయిపోయాడు అయితే నేను ఎన్కౌంటర్ చేస్తాను అనుకోలేదు భయపెట్టేస్తారేమో అనుకున్నా కానీ అక్కడ నుంచి ఒక మూడు వెహికల్స్ తీసుకొని అక్కడ నగర్ అని ఒక యాచారం సైడ్ ఒక ఫారెస్ట్ తీసుకెళ్లినాను అయితే తీసుకెళ్లేటప్పుడు మజీద్ అనే సిఐ నాతో పాటు ఉన్నాడు పక్కల నాలుగు మాట్ ఫోన్లలో మాట్లాడుకుంటుంటే నాకు అనిపి డౌట్ వచ్చింది డౌట్ వస్తే మజీద్ సిఐ సార్ అని అన్నా సార్ ఎక్కడ తీసుకెళ్తూ సార్ అని చెప్పినా ఎక్కడ లేదు అక్కడ వేరే సార్ ఉన్నాడు నేను తీసుకురమ్మడు చూపించి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తున్నాడు పక్కల కిషన్ ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్ చేయబల్లే డిఎస్పి అప్పుడు ఎస్ఐ అని అని ఉండి సార్ అనే భుజం మీద చేయిట్లో పెట్టి సార్ ఎక్కడ తీసుకెళ్తుంది సార్ అని సార్ చంపకండి సార్ అని చెప్పిన ఏ ఏం లేదమ్మా అట్లాంటిది ఏం లేదు చంపడానికి కాదమ్మా అందరూ వచ్చేసారు బయటకి నిన్నెందుకు చేస్తారు ఇన్నేం చంపరమ్మా ఓన్లీ అక్కడ సారు రమ్మన్నాడు వేరే ఆఫీసరు ఆయనతో మాట్లా తీసుకురమ్మన్నాడు పోయి మాట్లాడుకుని మళ్ళీ రిటర్న్ రావాలని చెప్పిండు సరే తీసుకున్న తర్వాత మరి టౌన్గా అంటే ఇక్కడ టౌన్గా కు అనుకున్నా కానీ పొలాల పొంటి వెహికల్ వెళ్ళింది వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఫారెస్ట్ ఉంటుంది చెమ్మి చిన్న ఫారెస్ట్ మూడు వెహికల్స్ అక్కడ పోయినాయి అయితే అక్కడ పెట్టి నన్ను ఎవరిని కనిపించకుండా నా మధ్యలో ఒక నలుగురు నడుచుకుంటూ నా తలకాయ క్యాబ్ పెట్టేసి నన్ను ఎవరు గుర్తుపట్టకుండా ఫారెస్ట్ పట్టి తీసుకెళ్ళారు తీసుకెళ్లిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు ఆర్డర్ కోసం వెయిట్ చేస్తారు నాకు అర్థమైపోయింది కట్టిగా పట్టుకోరని చెప్తున్నారు అక్కడ వేపన్ లోడ్ చేసి పెట్టుకో అంటుండ ఎస్ఐకి ఆల్రెడీ ఏకే లోడ్ చేసి పెట్టుకున్నాడు ఎవరు రవీంద్ర ప్రసాద్ ఆర్డర్ ఇచ్చింది ఎవరు ఆర్డర్ ఇంకా ఇయ్యలేదు కొట్టాలని సిఐఈ డిఎస్పి కాంతారావు ఆ చంద్రశేఖర్ తర్వాత మజీదు తర్వాత కిషన్ వీళ్ళు ఇంకో కొంతమంది ఇంకా వేరే వాళ్ళ పేరు నాకు కూడా వచ్చారు లోకి వచ్చిన డిసిపి కాంతా ఎల్బి నగర్ ఉంది ఆ వచ్చిన తర్వాత నాకు క్లారిటీకి అర్థమైపోయింది నా కంటి నుంచి ఒక ఒక చుక్క నీరు కూడా రావట్లేదు కానీ నాకు అనిపించింది కదా ఒక యుద్ధంలో తోని యుద్ధం చనిపోతే నాకు ఆనందం అనిపించేది ఇట్టిగా పట్టుకొని చంపితే నాకు ఏం స్పాటిస్ఫిక్షన్ అవతలేదు నాకు సరేగా సంరని ఫిక్స్ అయిన తర్వాత అయితే సావు చూసినప్పుడు అంటే ఒక సెకండ్లో ఒక నిమిషం నిమిషంలో ఒక సెకండ్లో ప్రాణం పోద్ది అనగా నేను ఆ దగ్గరదాకా చూసిన సాగుపెట్టి చూసినా కానీ నేను ఒకటే ఫీల్ అయినా కాదు సివిల్లో చంపేస్తారు ఎన్కౌంటర్లోనో లేకుంటే ఇంకా దాడిలోనే చనిపోతే బాగుండేది డ్రస్ మీద తోటి అని నేను అట్లా అనుకున్నాను తర్వాత ఇక ఎందుకంటే ఆడదాక తీసుకు ఫస్ట్ చంపకండి సార్ అని చెప్పినా ఇక ఆడదాకా తీసుకుపోయిన తర్వాత చంపకుండా ఉంటాడా ఇక ఎంత మొత్తుకున్నా ఇక వద్దన్నా ఫిక్స్ అయిన తర్వాత ఇది చంపేస్తారు ఇక చంపిన తర్వాత ఇక గట్టి పట్టుకో అంటుంటే ఇక అటు కొంచెం దూరం నన్ను ఆ చైన్లు పట్టుకొని అటు దూరం దొప్పుతారనమాట ఇక కొట్టేస్తారు ఏమనుకునే ఇక ఇక కొంచెం బాధ అనిపించింది ఒక పక్కన ఎందుకంటే అప్పటికి ఆ అమ్మని అమ్మని చూడలే ఒక ఆరేడు సంవత్సరాల నుంచి సరే కొట్టేస్తారేమో అనుకున్నా ఇక సైలెంట్గా ఉన్న తర్వాత ఫోన్లు వస్తూ ఉన్నాయి పోతే మళ్ళీ ఫారెస్ట్ లోపలి తీసుకుపోయిన తర్వాత ఎవరు ఫోన్తో వచ్చిన తర్వాత నా చెవులు మూసిన చెవులు ముయమన్నారు గట్టిగా చెవులు ముసి నాకు ఏమో మా ఏం మాట్లాడుకుంటున్న విషయం కూడా నాకు ఇన్పించలేదు తీసిన తర్వాత ఇక చంద్రశేఖర్ సీ ఎప్పుడు కొట్టాలా ఎప్పుడు ఫైర్ చేయాలా ఎప్పుడు చంపాలని చూస్తున్నాను తర్వాత మళ్ళీ ఫారెస్ట్ నుంచి మళ్ళీ ఆయన నెత్తి గోకుంటా సరే పాండి అని చెప్పేసి మళ్ళీ తీసుకొని వస్తుంది అయితే ఒక కానిస్టేబుల్ అన్నాడు ఏం కాదు నీకు ఏం చేయరు ధైర్యం ఉండు అని పాపం ఆ కూడా కాసేడ్చింది సార్ ఎందుకంటే కళ్ళలో నీళ్ళు చూసిన అంటే అక్కడ సిచ్యువేషన్ బట్టి అప్పుడు అనుకున్నా అరే పోలీసులు కూడా మన మానవత్వం ఉన్న వాళ్ళు ఉంటారు కదా అనుకున్నా మిగతా వాళ్ళకి ఎవరికి మానవత్వం లేదు తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చింది మళ్ళీ ఫోన్ రాని మళ్ళీ పాలీసుకపోయారు నాకు ఇక డైలాంగ్లో పడ్డా ఏమైతే పోయిన తర్వాత మళ్ళీ అయితే ఫోన్ సార్ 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 అని చెప్తారు ఫోన్ రాగా సార్ సార్ అని అంటుండు తర్వాత మళ్ళీ రిటర్న్లో పోస్తుంటే చంద్రశేఖర్ ఆ పాప ఆపో అంటే ఆపండి ఆపండి అని చెప్పి మరి రిటర్న్ తీసుకురా ఫారెస్ట్ ఫారెస్ట్లోకి అక్కడ ఫారెస్ట్ కొంచెం ముందు పోలాలన్నమాట అట్లా ఫోర్ టైమ్స్ అట్లా పోవడం రావడం పోరా మళ్ళీ లాస్ట్ ఫారెస్ట్ తీసుకుపోయింది మళ్ళీ లేదు సార్ లేదు సార్ ఖచ్చితంగా కొట్టాల్సింది సార్ కొట్టేయాలి సార్ అది అని పైన అధికారిని అడుగుతుంది నాకు అర్థమైంది అక్కడ ఉన్న డీసీపీ ఏసీపీ వీళ్ళు సీఏలు డిఎస్ వీళ్ళు ఉన్నారు తర్వాత అనుకునే కానీ ఇక కానీ వాళ్ళు పైన అధికారి ఎవరో కానీ వద్దని చెప్పినట్టు సార్ ఆయన అప్పుడు శ్రీనివాస్ రెడ్డి ఐజీగా ఉన్నాడు అని అన్న విక్రమ్ నాకేం తెలియదు ఆల్రెడీ ఎంతో మంది సరెండర్ అయిపోయి రమాకాంత్ వాళ్ళంతా ఆయన కూడా సరెండర్ చేయండి ఏమైతుంది ఉన్నది ఒక్కడే కదా సరెండ్ చేసేయండి అని చెప్తే సరణ్ చేయమని చెప్పిండ సరణ్ చూపించండి ఎంతోమంది వచ్చారు కదా అని ఆయన చెప్పిన విషయం నాకు తెలిసింది రెడ్డి సారు ఇక ఆ చంద్రశేఖర్ సార్ ఏమంటుండే అప్పుడు సిఐ నెత్తుకోకుండా నీకు నూకలు ఉన్నాయి ఇక నీకు భూమి మీద నూకలు అని చెప్పేసి ఒక దెబ్బ ఇక కొట్టిండకపోయినా సరే పదేనా కొట్టు ఇక ఏం కాదు అయితే ఆర్డర్ అయితే వచ్చింది ఇక అనుకున్న తర్వాత ఇక తీసుకొచ్చి వెహికల్లో తీసుకొచ్చి ఒక టూ డేస్ తర్వాత రిమాండ్ చేసి ఈ రెండు రోజులు బాగా కొట్టారా మొత్తం ఐదు రోజులు కొట్టుకోరు బాగా కొట్టారు అంటే డిగ్రీ మామూలుగా సార్ ఎస్ఐ కంటే ఒక పాండు అది హనుమంత్ రెడ్డి అని ఒక కానిస్టేబుల్ ఇక రెడ్డి అనే పొగరో మరి ఏమో తెలియదు కానీ ఫస్ట్ నా క్యాస్ట్ అడిగిండు బీసీ కుర్మా అని చెప్పిన ఇక మీ పేరు ఏం చేస్తారా అడిగినా రెడ్డి అని కనిపిస్తలేదా అంటున్నాను అనమాట అంటే సరే అని చెప్పేసి ఆయన బాగా కొట్టిండు సార్ ఆయన నా చెవులకు ఇక్కడ నుంచి ఈ ఏళ్ళతో నీటి ఒడిస్తే ఈ చెవులు గోర్లు మొత్తం దిగినాయి లోపట బాగా నడుల మీద బాగా తన్నండు తడ్డిగడ్ కంటే అంత తడ్డిగా ఏం కాదు కాకపోతే లబ్బర్లతోని బాగా కొట్టారు ఇక వాళ్ళు ఎగిరి ఇష్టం వచ్చినట్టుగా ఎగిరిదన్నడము అక్కడ వచ్చిన స్పెషల్ అక్కడ మిస్ అయ్యారు మీరు ఇంకొకసారి ఒక మీకు అవును సార్ అది అయితే ఆ రోజు ఏమైందంటే సార్ ఉడిమిల్లలో మేము ఒక బహిరంగ సభ పెడుతున్నాం పెట్టాలని పార్టీ తీర్మానము మేము ఒక ముప్పై ఐదు మంది కలిసి ఉడిమిల్లో అంటే మా సామాన్లు మా బ్యాగులంతా కూడా ఒక దగ్గర పెట్టి ఓన్లీ వెపన్స్ తోటి మాత్రమే గ్రామంలోకి పోయి అక్కడ మొత్తం మేము నినాదాలు ఇచ్చి అక్కడ గ్రామ సెంటర్లో మీటింగ్ జరుగుతుంది అయితే వచ్చే బస్సులు అంటే మధ్యమడుగు జాతర బాగా సాగుతుంది అప్పుడు వెహికల్స్ వస్తూ ఉంటాయి వాళ్ళందరూ కూడా మీరు ఆపండి జాగ్రత్తగా ఆపితే అక్కడ వచ్చిన జనాలు కూడా దిగుతారు వాళ్ళు కూడా మీటింగ్లో మీటింగ్లో అటెండ్ అవుతారు అటెండ్ అయినప్పుడు అటెండ్ అయితే మీటింగ్ కూడా సక్సెస్ అవుతుందని చెప్పేసి చెప్తే సరే అని చెప్పి నేను రోడ్ మీద నేనున్న సాగర్ ఇంకోదికే ఇంకొక భాస్కర్ అని కూడా ఉన్నాడు ముగ్గురు ఇంకో అరుణ్ అని ఇంకొకతను అని అనుకొని చనిపోయిన తర్వాత అయితే చాలా మంది వెహికల్స్ దిగుతున్నారు లోపలికి పోతున్నారు నేను మీటింగ్ అటెండ్ అయినారు అయిన తర్వాత ఏదో ఒక బస్సు వచ్చింది అయితే వీళ్ళు ఏం చేసిన కొంతమంది టీమ్ వాళ్ళ వేరే వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు రోడ్ మీద ఉన్నారు నేను బస్సు రాగానే షార్ప్ ఏం అంటే ఇక్కడ మీటింగ్ ఉంటే నేను ఇటు సైడ్ వచ్చి నేను బస్ డ్రైవర్ దగ్గరికి పోయినా అక్కడ నుంచి బస్ వస్తుంది కాబట్టి ఇటు సైడ్ పోయి బస్ డ్రైవర్ని అడిగినమాట లైట్లే లైట్లే ఏమని చెప్పినా అంటే అన్న పోలీసులు ఉన్నారని చెప్పిండు అంటే పోలీస్ అంటే పోలీసులు అని చెప్పలేదు కానిస్టేబుల్ ఉన్నారని అన్న కానిస్టేబుల్ ఉన్నారంటే అక్కడ ఉన్నాడు ఎవరు ఎంతమంది అని చెప్పిన లేదన్నా అయితే అప్పటికి ఏంటంటే మమ్మల్ని చూసిండు ఎవరు వెంకటేశాయ అని అప్పుడు అంబర్బాద్ చేస్తుండే ఆయన ఏం చేసిండు లైట్ లేదు అని చెప్పి లైట్లు బటన్స్ దగ్గర వచ్చేయడం పెట్టినమాట డ్రైవర్ దగ్గరికి అంటే లైట్ లేస్తే కనిపిస్తాం కదా పోలీస్ కనిపిస్తారు కాబట్టి లైట్లు లేకుండా వచ్చి ఆడ ఆపిండు ఇక అక్కడ ప్రజలుండ్రు కాబట్టి వాళ్ళు ఫైర్ చేస్తారు కానీ ఇక కాస్ పైర్లో ప్రజలు చనిపోతారు అని చెప్పేసి చేయనట్టున్నారు అయితే నేను ఎప్పుడైతే డ్రైవర్ దగ్గరికి ఇట్లా అయిపోయినా అయితే ఒక కానిస్టేబుల్ ఆల్రెడీ ఇట్లా వెపన్ తీస్తున్నాను పైకి అని ఫైర్ చేద్దామని అప్పుడు నాకు డౌట్ వచ్చింది అంటే ఒకటి కారు ఉంటుంది పక్కనే ఇప్పలపల్లి రెడ్డిది అయితే నేను ఎప్పుడైతే అన్న ఏంటండి నేను ఈయన సాగర్ ఉంటే సాగర్ ఎనిమి అని చెప్పి నేను ఇట్లా కొంచెం కాదు అంటూ ఇంకా వాళ్ళు ఫైరింగ్ పడబడబడి కొట్టాను ఇక అక్కడ నుంచి నేను ఒక్కని ఇటు వెళ్ళిపోయాను నేను ఫైర్ చేసుకుంటా పైకి ఓన్లీ అంటే బస్సులో జనాలు జనాలు ఉంటారు కాబట్టి చనిపోతారు సార్ నేను చెయ్యమట్ట బస్సులో పోలీసులు మిక్స్ వస్తే చెయ్యము మీ ఫైర్కి పైకి ఫైర్ చేసుకుంటా నేను ఒక్కని వెళ్ళిపోయాను వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళంతా ఎన్కౌంటర్ అయితే చెల్ల చెదరైపోయి ఎక్కడైతే కిట్ బ్యాగులు పెట్టామో అక్కడ వేడి అంతా నేను ఒక్కరిని మాత్రమే అడిలా చెట్టు మీద తెల్లారు కూర్చొని తెల్లారైన తర్వాత నేను ఎక్కడైతే మరి బ్యాగులు పెట్టినా అక్కడే కలవాలనేది మాకు ప్లేస్ అయితే ఆ ప్లేస్ కు నేను ఒక్కనే వెళ్తున్నా ఒక్కనే వెళ్ళిన తర్వాత ఏమైంది అప్పటికి వీళ్ళకి ఏడు గంటలకు ఎన్కౌంటర్ అయింది వాళ్ళు కూడా వెళ్ళిపోయారు ఎక్కడైతే మేము కలవాలనుకున్నామో కిట్లు పెట్టారో అక్కడ కూడా ఎన్కౌంటర్ అయింది వాళ్ళకు అక్కడ ఎన్కౌంటర్ విషయం నాకు తెలియదు అయితే వీళ్ళందరూ వెళ్ళిపోయారు నేను కరెక్ట్గా పదిన్నరకు అదే ప్లేస్కి పోయినా నిశ్శబ్దంగా ఉంది కిట్టి బ్యాగులు లేవు ఎవరు లేరు వీడికే కదా రమ్మని చెప్పింది ఎవరు లేరు కదా అని అనుకున్నాను అయితే పక్కన ఆడి ఆనుకొని కొంచెం ఒక ఎకరం పొలం ఉంటుంది ఆ గొర్రెల అందు ఉంటుంది అనమాట ఆ గొర్రెలు కూడా ఏం లేవు మేకలు అప్పటి గొర్రెలు ఉండే ఆ ఎన్కౌంటర్ ఫైరింగ్ భయపడి అందరు వెళ్ళిపోయారు నాకు తెలియదు ఇక పోయిన తర్వాత ఆకలి వేస్తుంది తినటానికి ఉన్నాయని చెప్పేసి నేను ఇక వెప్పని అట్లా పెట్టేసి చెక్ చేసి చుట్టూ ఆ మంద ఉంటుంది మంద చుట్టూ తిరుగుతున్నా మూటలు గిట్లు ఉంటాయి కదా ఇక వాళ్ళు మనసులు లేకుండా మనం అయితే ఎవరు ఓపెన్ చేయము సరే ఆకలేస్తుంది కాబట్టి దానికోసం అన్న చేయాలని చెప్పేసి ఇక పోయి ఇప్పుతున్నా కాళ్ళు ఇట్లా కూర్చున్నా కూర్చొని ఇప్పుతుంటే రొట్టెలు దొరికినాయి అయితే వీళ్ళు ఎన్కౌంటర్లో వదిలిపెట్టిన సామాన్లు మొత్తం ఎత్తుకొని ఆ ఫారెస్ట్ నుంచి పొలంలో ఇక పొలంకు బాటు ఉంటుందని ఇట్లా పెట్టుకొని వాళ్ళు వస్తారు అనమాట నేను ఇట్టుకుంటే ఇట్లా చూసిన మేకలో లే మంద చేస్తారని అనుకున్నా అది అంటే మండ చేస్తారు మేక పిల్లలకు మళ్ళీ డౌట్ చూసిన చూడనే ఎన్ని పక్కన వెపన్ అందుకొని నాకు ఫైర్ చేయడానికి కవర్స్ కూడా లేవు బ్యాక్ ఆయన వదిలేసిన అంటే ఆడే ఉండే ఇక వదిలిపెట్టిన వాళ్ళు ఎంబడే ఫ్యార్లలో అయిపోయారు వాళ్ళు వాళ్ళే క్లియర్ కనిపిస్తున్నా వాళ్ళు మొత్తం లో కొట్టేస్తారు ఫైరింగ్ నేను ఒక వంద అడుగుల దూరం వరకు అట్లే నేను లో చాలా షార్ప్ వచ్చేసి ఫారెస్ట్ లో పడ్డా పడిన తర్వాత ఆ టూ అయిపోయినాయి తర్వాత మళ్ళీ చిట్లంగా ఉంట దగ్గరికి పోయినా అక్కడ లంబార్డ్స్ తింటారు అక్కడ పార్టీకి బాగా సహకరించే వాళ్ళు అక్కడ గుట్టలలో పొలాలు ఉంటాయి వాళ్ళకు అయితే అక్కడి పార్టీ వస్తుంది అయితే కూడా మళ్ళీ అక్కడ కలవచ్చు అక్కడ పోయిన తర్వాత సాయంత్రము మూడు గంటలకు వెళ్ళినా అక్కడ వరినాట వేస్తున్నారు అందరు ఆడ చూసి చాలా మంది నేను చెప్పిన అన్నలకు అక్కలకు నేను ఇక్కడ నన్ను చూసినట్టు ఎక్కడ చెప్పకండి అక్క అన్న మీరు వెళ్ళండి నేను కూడా వెళ్ళిపోతాను మా వాళ్ళు వస్తే అంటే సరే అన్న మీరు జాగ్రత్త అన్న ఎందుకంటే పోలీస్ కూడా తిరుగుతున్నారు చాలా జాగ్రత్త ఉండండి ఉడిమిళ ఇట్లా అయిందంట అని చెప్తే అవును నాకు అని చెప్పినావు సరే తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినా అయితే ఆ పొలం వ్యక్తి ఒక అతను పాండు అని ఎస్టి అతను అక్కడ కొన్ని గొర్రె పిల్లలు ఉన్నాయి ఆయన అక్కడనే పండుకుంటాడు ఇంటి ఏం పోడు అన్న నేను ఈరోజు ఇక్కడనే ఉంటా నైటు ఒకవేళ పోలీసులు గిట్ట వస్తా అంటే నేను ఫస్టే ప్రిపేర్ చేసి పెట్టినా ఒకవేళ గిట్ట పోలీసులు వచ్చారు అనుకో నేను అనుకుంటా నేను ఒక్కన నా దగ్గర ఏం లేవు వెప్పన్ డ్రెస్సు మొత్తం నేను పెడతా పెడతాను ఒరిగడ్డినా ఒరిగడ్డైనా గుడిసెలో పెట్టి దాని మీద కవర్ చేసేసిన చిన్న మంచ అయితే ఒకవేళ పోలీసులు వచ్చిన వాళ్ళు నేను లుంగి ఉంటే లుంగి మాత్రం కట్టుకున్నా బిని కూడా ఏం లేదు ఇక ఒకవేళ నన్ను పట్టుకురనుకో పోలీసు వాళ్ళు మా అని చెప్పు ఏ ఊరంటే అంటే ఉంటా అని చెప్పు గొర్ల కాడ నేను పెట్టుకున్నా సార్ ఇట్లాగానే అని చెప్పంటే అదే మాట నేను ఏ పేరు రాజు అని చెప్పమని చెప్పిన ఒక పేరు అది కూడా చెంచోలు అబ్బాయి అని చెప్పమని చెప్పిన అట్లే అన్న అని చెప్పిండు నైట్ వర్షానికి నిద్ర కూడా రాలేదు ఇక తెల్ల తెల్లారి ఇంకా అప్పుడే లేట్గా పండుకున్నాం కరెక్ట్గా ఐదున్నర పావుదక కారు అవుతుంటే అప్పుడప్పుడు బగబగ తెల్ల తెల్లారుతుంది కుక్కలు మొదలుతున్నాయి ఈయన లేచిండు ఎవరైతే నాకు ఉన్నాడో నాతో పాటుగా అన్నా లేన మనోళ్ళు వచ్చారు లే అన్న లే అన్నాడు అన్నగానే లేచి టక్ టక్ ఇట్లా కళ్ళు ఎదుర్కొని చూసినా గుంపు గుంపు మేము అట్లా రాము కదా ఒక దగ్గరికి వస్తే మేము సింగిల్ గానా ఒక్కరా ఇద్దరం వస్తాం అన్న వాళ్ళు మా వాళ్ళు కాదన్న వాళ్ళు పోలీసు వాళ్ళు అని చెప్పినా టక్క అనగా నేను రౌండ్ అప్ చేశారు ఇక సో ఏం నాయకు ఏం చేస్తారు అనుకుంటా అని వచ్చిండు వచ్చిన తర్వాత నేను అనుకున్నా నన్ను ఆల్రెడీ ఇక్కడ చూసిపోయారు కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఖచ్చితంగా నన్ను అప్ చేశారు ఇక నేను ఛాన్స్ లేదనుకున్నాయి ఇక ఎంత పొలము గంతాడు ఒక నాలుగు అడుగుల దూరంలో అడివి అయితే వాళ్ళంతా ఎస్ఐ ఉండి నాయక్ అయితే అంత పాటు ఇద్దరు గన్మేల్ ఉన్నారు ఆరు ఆ గన్మేల్ ఏం చేశారు ఎస్ఐ అన్నాడు అనమాట అంటే ఎస్ఐ నాకు తెలియదు అంతా జంగి లో ఉన్నారు మిగతా వాళ్ళు ఏం చేశారు లోటలు పట్టుకొని కి వెళ్తారు అక్కడ ఒకరు ఇక్కడ అప్పుడు అనిపించింది ఆహా వీళ్ళు లేట్రుమ్కి వెళ్తారంటే నాకు పక్క సమాచారం కాదు జనరల్ గా వచ్చారని అర్థమైంది నన్ను అడిగిండు ఏ ఫస్ట్ నాయక్ని అడి లంబడే అడిగిన తర్వాత లేదా సార్ మా జీతగాడు సార్ అది అని చెప్తే ఏం నన్ను అడిగిండు అట్లా కూర్చొని ఏ అట్లా కూర్చున్నా కింద ఏకి ఇట్లా పెట్టుకుని ఆయన కూర్చొని ఏ ఊరు రాదంటే సార్ ఇట్లా మాది ఇట్లా ఉంటా సార్ ఇట్లా జీతం ఉంటాను అంటే మనం ఎంత క్లారిటీ అంటే కొంచెం మా లాంగ్వేజ్ నేను చెప్పిన చెంచు లాంగ్వేజ్ చెప్పిన తర్వాత మీ సర్పంచ్ పేరు ఏం పేరు అన్నాడు అంటే ఈయన చెప్పిండు టక్కన నిన్న అడి నాన్ పే అని చెప్పేసి వాణ్ణడుతు నిన్నేం చెప్తా నువ్వేందుకు అంటవరా నీవేం చెప్తున్నావురా అన్నాడు ఇటు రా అన్నాడు అనగానే ఇటు సైడ్ ఏమో ఎస్ఐ అయితే అక్కడ గన్మీన్లు వచ్చిన వాళ్ళు కూడా దొడికి వెళ్ళిపోయారు అయితే మీ ఊరు సరిపోయింది ఇంకేం తెలియదు అనుకుంటా వాళ్ళు దొడికి వెళ్ళిపోయారు అనమాట వాళ్ళు ఏమైనా ఉండి కొంచెం కొంచెం ఇంక్వైరీ చేస్తే ఇక దొరికేదేమో అదే నాకు ప్లస్ ఫ్రైండ్ అయితే వాళ్ళు దొడికి వెళ్ళిపోయారు మీరు వెళ్ళని నేను తర్వాత వెళ్తా అని చెప్పి ఎస్ఐ పంపించిండు చుట్టుపక్కల మొత్తం వాళ్ళు గ్రౌండ్స్ గ్రౌండ్ స్పాటి రా అనగా నేను లుంగి ఇట్లా లేచినా ఇట్లా నాకు అడ్డం గుడిచే ఉంటుంది ఇటు సైడ్ నేను చూస్తున్నా ఆయన కనిపిస్తుంది నాకు చుట్టూ చూస్తే పోలీసులు ఉన్నారు నేను లుంగి కట్టుకున్నా ఈ లంబ ఈనే ఈ నాతోపుడు ఉన్నాయి ఆ పొలం అయినా భయపడుతున్నా వంతున్నాడు అప్పటికి తడిచినాం మేము నైట్ అంతా మురిసాం ముసురుగా తడిచినాం లుంగి కట్టుకొని మెల్లగా జంప్ అవుదామని చూస్తున్నా అయితే మరి చుట్టూ వాళ్ళే ఉన్నారు జంప్ అంటే ఎవరు జంపు గారు కదా ఫైర్ చేసేస్తారు అక్కడ ఎవరు పారిపోరు కదా ఆలోచించి సరే ఇదే జనరల్ చెకింగ్ సరే ఏదైనా కానీ అని చెప్పేసి ఇక చేదు కట్టుకొని దగ్గర పోతే అనే భుజం మీద చేసిండు ఏ మళ్ళీ సేమ్ అడియండి ఏదంటే మీ సర్పంచ్ పేరు అంటే నేను చెప్పిండీ గుర్తుంది కదా అదే చెప్పినా మంచిగా అవద్దని చెప్పినాడు సార్ మేము ఉండేది అడవిలో జీతం ఉండి బత్తం సార్ నా సర్పంచ్ ఎవరు కూడా మాకు తెలియదు మేము చెంచు అని చెప్పినా చెప్పిన తర్వాత చాలాసేపు మాట్లాడి సరే అని నా నా అయితే ఆ గుడిసెలకు ఇట్లా వెళ్ళటం ఇట్లా పోతున్నా అనమాట అయితే ఆయన బ్యాగ్ కూడా దాంట్లో వెళదామని వాన్ వస్తుంది సార్ గుడిసెలకి ఆరుతుంది సార్ అక్కడ పెట్టకండి సార్ ఇటు పెట్టండి సార్ అని చెప్పినా తీస్తే కింద పెట్టిండు సరే నేను దొడ్డిపోయిస్తాను కిట్టు తడకుండా అన్నాడు సరే సార్ అని చెప్పిన ఏం చేయాలబ్బా అబ్బా సరే కిట్ల ఏముంటాయి అదే వేపనైతే తీసుకొని పోతుండే కిట్ కాదు అది సరే కిట్ అని చెప్పి సరే అని చెప్పేసి అడ్డగో ఇంకా ఇట్లా డౌట్ అయితే క్లియర్ అయింది కానీ ఎవరైనా మాజీలు ఎవరైనా వస్తారని గుర్తుపెట్టుంటే గుర్తుపెట్టారు ఇక సరే అని చెప్పేసి ఇక లొడిపోయి వచ్చిండు వచ్చిన తర్వాత నేను వెప్పని తీసి ఆ బ్యాగ్ మీద పెట్టిండు లేచి కట్ చేతితో మొక్కలు తుడుచుకుంటుండ నాకు టెస్ట్ చేస్తుండవు మరి ఏదో అనుకున్నాం మరి నా పక్కన పెట్టి మరి ఆయన ఉన్నాడు టక్కని తీసుకున్నాడు మళ్ళీ తీసుకుని భుజం వేసుకున్నాడు ఇరవై నిమిషాల దాకా మాట్లాడారు మేమున్న దగ్గరికి ఒక ఇరవై అడుగుల దూరంలో ఆ శలకోలు ముసలో ఉంటారు అనమాట వాళ్ళు ఏమనుకుంటారు ఏ బియ్య వాళ్ళు బియ్య అంటే అన్నలు వచ్చారు కదా అందు మాట్లాడుతున్నారు అని వాళ్ళు అనుకుంటారు అనమాట తెలియదు అయితే ఆయన చేసి అక్కడ మంట పెట్టారు అనమాట అంటే మంటగాడి కాపుకుంటా అని చెప్పేసి ఎస్ఐ అన్నాడు అంటే ఆడ వరం పొంటి పోవడానికి బురద బురద ఉంది ఆ రోజే ఉరం వేసిరు సార్ అంత బురద ఉంది సార్ అంతా పోతే అంత బురద ఏం పోతలే అని చెప్పేసి నాతోనే ఒక ఇరవై నిమిషాలు నలభై నిమిషాల దాకా ఉన్నాడు నీకు ఇచ్చే జీతం ఎంత నీ నాతో మాతో పాటు రారా బాబు మేము కూడా ఇంత వాటి తిప్పుకుంటాం నేను కూడా ఇస్తా పదివేలు నెలకు సంవత్సరానికి పదివేలు ఇస్తే నెలకు పదివేలు ఇస్తా అని చెప్పిండు సార్ మేము ఏదో పొట్టకూటి కోసం జీతం చేసుకుని మీ మీతోటి మేము తిరుగుతాము మేము పని చేస్తాం తిరగలేము సార్ అని చెప్పి ఇక అవి అడిగిన తర్వాత ఇక ఈయన అక్కడ నుంచి పోగానే అందరూ ఇక ఫార్మిషన్ లో రెడీ అయిపోయారు మొత్తం ఇరవై నాలుగు మందిరమాట అందరి దగ్గర ఏకెళ్ళు ఉన్నాయి రెండు వెనక ఎస్ఎల్ఏలు ఉన్నాయి వాళ్ళు ఎప్పుడైతే పొలం ఇక్కడ దాటేసి కొండ మీదకి పోయి ఇక వాళ్ళు పాలీని కవర్ దులుపుకుంటారు అనమాట అప్పుడు అనుకుంటున్నా అప్పుడు ఊపిచ్చుకున్నా తర్వాత కనపడ్డాయి చెప్తాను చూడు అయితే అక్కడ నుంచి నేను ఏం చేసిన నాయక్ ఇవన్నీ ఇండియా ఉండని ఏదో వెపన్స్ బ్యాగ్ అంతా తిన ఉండని నేను పోయి మా వాళ్ళని కలిసిన తర్వాత మళ్ళీ వస్తా వీళ్ళు వెళ్ళిపోని అని చెప్పేసి నేను ఊరు బాట పట్టుకొని ఇట్లా వస్తున్నా మెల్లె మెల్లే మెల్లె వస్తున్నా మళ్ళా ఏం పిలుచరు అంటే మళ్ళీ పిలుసరేమని భయం సరే అని వస్తున్నా ఎప్పుడైతే కొంచెం వాళ్లకు నేను రేంజ్ దాటిపోయినా అప్పుడు పడి సక్కగా మళ్ళీ వంకేశ్వరం సైడ్ వచ్చినాను అప్పటికి నాకోసం మళ్ళీ నలుగురు టీం వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకున్నారు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇదే రూట్లో రావాలి మళ్ళీ ఏం జరిగింది ఏందంటే మళ్ళీ చెప్పిన తర్వాత మళ్ళీ వెపన్ ఏడు ఉందంటే అక్కడే ఉందంటే సరేపా అని చెప్పి మళ్ళీ వచ్చినాం అన్ను చంపుతుండే కాదు అన్న నువ్వు వెపన్ పెట్టిపోయినావు ఏడా తోపాయికి పెట్టిపోయినావు అది అని చెప్తే అయితే ఇంకేసం కలిసిన తర్వాత ఒక అతను ప్రజెంట్ గార్డ్ చేస్తుండు భద్రలో అని అప్పుడప్పుడు వచ్చి ఒక ఆరు అయింది అంతే ఫస్ట్ ఎన్కౌంటర్ భయపడ్డాడు నేను ఉండను నేను పోతా అని చెప్పేసి అన్నాడు సరే పోమని చెప్పి పంపించాము అయితే ఈయన సరెంట్ అయిన తర్వాత అడిగి ఎక్కడెక్కడిగా సార్ ఇట్లా పలాన దగ్గర విక్రమ్ దొరికిండు మీరు పట్టుకుంటే ఎంబడే ఆ చార్సిన ఎస్పీ మేడం ఆ పార్టీ ఇన్ఛార్జ్ వాడు పిలిపి అంటే పిలిపించి ఆయన గట్టిగా వాడిని మళ్ళీ సిక్స్ మంత్ మళ్ళీ ట్రైనింగ్ పంపించు అయితే ఇక నేను చెప్పేది లేకుండే సరే అది జనరల్ చెకింగ్ లో అది అయిపో అయిపోద్ది అవసరమా అయితే సత్య పెద్ద కొత్త పల్లెస్ బుల్లెట్ ద్వారా కాదు బ్యాలెట్ ద్వారా ప్రజాస్వామ్యం సాధించు అంటున్నారు విక్రమ్ అలియాస్ సైన్ ఎక్కడో అడవిలో ఉండి బుల్లెట్ తో మీరు నిత్యం పోరాటం చేస్తే ఇటు ప్రజలకి లాభం ఉండదు అటు మీ కుటుంబాలకి లాభం ఉండదు కేవలం తోటాలకు మీరు బలవుతారంటో అని చెప్తున్నారు ఖచ్చితంగా మీరు ప్రజాస్వామ్యం రండి జనజీవన కలిసి ఇక్కడ కూడా పోరాటాలు చేసి మీరు కూడా రాజకీయ నాయకులుగా కాకుండా ఒక ప్రజాస్వామ్యం మంచి ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలంటే మీలాంటి వాళ్ళు రావాలి బ్యాలెట్తో పోటీ చేయండి అని చెప్తున్నారు ఇకపై ఛత్తీస్గఢ్లో కాల్పులు మూత ఆగాలంటే ఖచ్చితంగా ఛత్తీస్గఢే కాదు జార్ఖండ్ ఏఓబీలో కాల్పులు మూత ఆగాలంటే ఖచ్చితంగా చర్చల ద్వారానే ఇది సాధ్యం అంటూ విక్రమ్ చెప్తున్నారు ఇది ఈ విక్రమ్తో ఎక్సలో వచ్చే వారం మరొక ఇష్టం మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్తే థ్యాంక్ యూ విక్రమ్ మంచి సందేశించు